నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరాన్ని పరిశీలనగా చూద్దాం. కృష్ణలంక ఏరియా రివాల్వింగ్ వాల్ అన్నమాట. ఈ వాల్ నిర్మాణం చేయటం వల్ల వరదలు వచ్చినా సరే ఈ ప్రాంతం వారికి ఇబ్బంది లేకుండా ఉందన్నమాట. గత ప్రభుత్వ హయాంలోనే రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే వైజాగ్, ఎడమవైపు వెళ్తే హైదరాబాదు. ఎన్టీఆర్ జిల్లా సరిహద్దు ప్రారంభం ఇక్కడ నుంచి. ఇదంతా కృష్ణలంక ఏరియా, ఎన్టీఆర్ జిల్లా ప్రారంభం అనమాట. ఇక్కడ నుంచి కృష్ణలంక ఏరియా. ఇటు నుంచి ఎడంచే వెళ్తే మనం బస్ స్టాండ్ వైపుగా వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ లైన్ వెళ్ళొచ్చు. కుడిచే వెళ్తే వైజాగ్ లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఫ్లైఓవర్ వారధి ఫ్లైఓవర్ అనమాట. ఇది ఇటు నుంచి డైరెక్ట్గా రాజమండ్రి వైజాగ్ వెళ్ళొచ్చు. ఎడంచేయి అయితే Hyderabad line, Vijayawada bus stand, Krishnalanka, Hyderabad line, ఎడమ లైన్ అనమాట. ఎడమ వైపుగా వెళ్ళిపోవాలి. వారధి జంక్షన్ అనమాట ఇది. ఇదంతా వారధి సెంటర్గా చెప్పుకుంటారు కృష్ణలంక ఏరియా. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరం మనం చూస్తున్నాం, కృష్ణలంక ఏరియా అనమాట. అయితే విజయవాడ నగరాన్ని ఒక గ్రేటర్ విజయవాడగా ఏర్పాటు చేయాలని పరిశీలన చేస్తున్నారు. 2017లో కూడా ఇలాంటి ప్రతిపాదన చేశారు. అయితే అప్పుడు 56 గ్రామాలు కలపాలని ప్రతిపాదన చేశారు. ప్రస్తుతం 45 గ్రామాలు కలిపి ఆ గ్రామాలకి మౌలిక వసతులు కల్పించే దిశగా ముందుకెళ్లాలని పరిశీలన చేస్తున్నారు విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం అమృత 2 పథకం క్రింద అభివృద్ధి చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. గ్రేటర్ విజయవాడగా ఆవిర్భావం చెందితే తాడిగడప, పోరంకి, పెనమలూరు, కానూరు, కొండపల్లి, నున్న ఇవన్నీ కూడా గ్రేటర్ పరిధిలోకి వస్తాయి. అంటే దాదాపుగా 345 చదరపు కిలోమీటర్లు ఉండే గ్రామాలన్నీ కూడా విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోకి వస్తాయి. మనం కృష్ణలంక, గౌతమి నగరం, నాయుడుపేట ఇవన్నీ చూస్తున్నాం. చూడండి, కృష్ణలంక ఏరియా ఇది. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో కృష్ణలంక ఏరియాలో మనం చూస్తున్నాం. పైనుంచి హైదరాబాద్ హైవే వెళ్ళిపోతుంది. ఈ service road, feeder road Krishnalanka డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి కుడివైపు తిరిగినట్లయితే మనం గవర్నర్పేట వైపు వెళ్ళచ్చు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ విజయవాడ కృష్ణలంక ఏరియా మనం చూస్తున్నాం. ఈ పేట భాస్కరరావుపేట అనమాట. గౌతమి నగరు, నాయుడుపేట దాటిన తర్వాత మనం భాస్కరరావుపేట కృష్ణలంక చూస్తున్నాం. ఇటు నుంచి కుడి చేయి తిరిగినట్లయితే మనం బీసెంట్ రోడ్డు వెళ్ళిపోవచ్చు.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో కృష్ణలంక భాస్కరరావుపేట ఏరియా చూస్తున్నాం. ఇక్కడ బ్యాంకులు, చిన్న చిన్న వ్యాపార సంస్థలు ఇవన్నీ కూడా చూడొచ్చు మనం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇటు నుంచి కుడివైపు తిరిగినట్లయితే మనం గవర్నర్పేటకి వెళ్ళొచ్చు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా ఇటీవల కాలంలో చేపట్టారు. ఈ రోడ్డును కూడా ఆధునీకరణ చేశారనమాట. అంటే పైనుంచి హైదరాబాద్ లైన్ వెళ్ళిపోతుంది, మనం కింద నుంచి విజయవాడకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అండర్ పాస్ నుంచి విజయవాడ గవర్నర్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు. పైనుంచి Vijayawada Pandit Nehru bus station, Hyderabad line వెళ్ళిపోవచ్చు. ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్ళొచ్చు పైనుంచి. క్రింద నుంచి మనం విజయవాడ బందర్ రోడ్డు వైపుగా వెళ్ళిపోవచ్చు. భాస్కరరావుపేట చూస్తున్నాం. చిన్న చిన్న వ్యాపార సంస్థలు, బ్యాంకులు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. ఏదైనా సరే గతం కన్నా మిన్నగా విజయవాడ స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. పచ్చని చెట్లతో స్వచ్ఛతగా ఉండే విధంగా స్వచ్ఛ విజయవాడ పాటిస్తున్నారు. ఇటీవల అవార్డు కూడా విజయవాడ కార్పొరేషన్కి వచ్చిందనమాట. పచ్చదనం పరిశుభ్రత పేరుతో స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు విజయవాడ కార్పొరేషన్ అధికారులు అని చెప్పాలి. చూడండి, ఈ విధంగా చిత్రాల రూపంలో స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. ఇటు కూడా చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం బీసెంట్ రోడ్ వైపుగా వెళ్ళిపోవచ్చు. అంటే బందర్ రోడ్డు అనమాట. ఎంజీ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే ఈ కాలువ మీదుగా వెళ్ళినట్లయితే మనం ఎంజీ రోడ్డు మీదుగా బీసెంట్ రోడ్డు వైపుగా వెళ్ళిపోవచ్చు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ విజయవాడ పాటిస్తున్నారు విజయవాడ కార్పొరేషన్ అధికారులు అని చెప్పాలి. ఇటు నుంచి కుడి చేయి వెళ్తే మనం బీసెంట్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి వెళ్తే గవర్నర్పేట అనమాట. చూడండి, ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రచారం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం బస్ స్టాండ్ వైపుకి వెళ్ళిపోతాం, కొత్త బస్ స్టాండ్ వైపుకి వెళ్ళిపోతాం. కుడివైపు తిరిగినట్లయితే రాఘవయ్య పార్క్ చూడండి. ఇది విజయవాడ బందర్ రోడ్లో రాఘవయ్య పార్క్ సెంటర్. ఇటు నుంచి గవర్నర్పేట వెళ్ళిపోతాం అనమాట. బందర్ రోడ్డు ఇదంతా. ఈ విధంగా ఒక గ్రేటర్ విజయవాడగా అభివృద్ధి చేయాలని చాలా కాలం చూస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాల వారు, స్థానిక సంస్థల వారు, గ్రామీణ ప్రాంతాల వారు ప్రతిపాదన ఇటీవల కాలంలో ఓకే చేశారు కాబట్టి, అంటే కలపటానికి గ్రామాలని విజయవాడ కార్పొరేషన్ పరిధిలో కలపటానికి అంగీకారం చేశారు. ఈ దిశగా త్వరలో గ్రేటర్ విజయవాడగా ఆవిర్భావం చెందనుంది. ప్రస్తుతం ఒక మహానగరంగా ఉంది, మరింత పెద్ద నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. ఈ బందర్ రోడ్ నుంచి ఇటుగా వెళ్తే మనం గవర్నర్పేట వెళ్ళిపోవచ్చు. దాదాపుగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో 45 గ్రామాలు కలిపితే గ్రేటర్ విజయవాడగా అభివృద్ధి చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ దిశగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి తుది నిర్ణయం రావాలన్నమాట. బకింగ్హామ్ పేట హెడ్ పోస్ట్ ఆఫీస్ ఇది.
గవర్నర్పేటలో మనం చూస్తున్నాం. అయితే పన్నులు మినహాయింపు ఉండాలని దాదాపు ఒక 10 సంవత్సరాల వరకు పన్నులు మినహాయింపు ఉన్నట్లయితే గ్రామాలను కలుపుతామని ప్రతిపాదన చేస్తున్నట్టు చెప్తున్నారు. ఏదైనా సరే పన్నులు పెంచకుండా అభివృద్ధి చూపినట్లయితే ఈ ప్రతిపాదన అందరికీ అనుకూలంగా ఉంటుందని చాలామంది సమీప ప్రాంతాల్లో గ్రామాల వాసులు చెప్తున్నారన్నమాట. దీనికి ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గ్రేటర్ విజయవాడ ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. త్వరలో దీన్ని అమలు చేస్తారనమాట. ఒక్క లైక్ ఫ్రెండ్స్.